ఓం నమో నారాయణాయ నమః. ఉండి నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోయే ఎలక్షన్స్లో అందరి దృష్టిని ఎక్కువగా ఆకర్షిస్తుంది. ఎవరి వైపు నిలబడాలి ఇక్కడ ప్రజలు? తెలుగు భాష కోసం ముందు ఎవరు మాట్లాడారు? కలియుగ దైవం శ్రీమన్నారాయణ గురించి ఎవరు మాట్లాడారు? అక్కడ భూముల గురించి పార్టీలకు అతీతంగా ఇక్కడ సందర్భాన్ని చూడాలి మనం. Content, context and concept. తెలుగుదేలయన్న దేశము తెలుగు ఏను తెలుగు వల్లభుండ తెలుగు ఖండ ఎల్ల నృపులు కొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. కంజాక్షనకు గాని కాయంబు కాయమే పవన కుంభిత చర్మ భస్త్రిగాక వైకుంఠు బగడని వక్త్రంబు వక్త్రమే ఢమ ఢమధ్వని తోడి డక్కగాక హరిపూజనము లేని హస్తంబు హస్తమే తరుసేక నిర్మిత దర్విగాక కమలేశు చూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరల సలిల బుద్బుదంబుగాక విష్ణుభక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక. ఒక్క రఘురామకృష్ణంరాజు గారు మాత్రమే మాతృభాష గురించి, మాతృభాష గొప్పతనాన్ని గురించి మాట్లాడారు. దానికి విఘాతం కలిగించే సందర్భం వచ్చినప్పుడు. ఇది కాంటెక్స్ట్. కంటెంట్ రెండోది, కలియుగ దైవం శ్రీమన్నారాయణుడు యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క భూములు అన్యాక్రాంతం అయ్యేలా కొన్ని అడుగులు చీకట్లో పడుతున్నాయి అని తెలిసినప్పుడు ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది అన్నాడు ఒక కవి శేషేంద్ర. అటువంటి సందర్భంలో రాష్ట్రం మొత్తం తలుపులు మూసుకుని గదుల్లో దాక్కున్న సమయంలో మాట్లాడిన ఒకే ఒక ధైర్యం, సీతారామరాజు ధైర్యం చూపించిన వ్యక్తి రఘురామకృష్ణంరాజు. పార్టీలకు అతీతంగా నేను ఏ పార్టీలోనూ లేను, కానీ తెలుగు భాష పట్ల, మాతృభాష పట్ల ఎంతో అభిమానం ఉన్నవాణ్ణి. అలాగే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడిన ఒకే ఒక వ్యక్తి రఘురామకృష్ణంరాజు గారు. మరి ఒకే ఒక వ్యక్తి అంత యుద్ధం చేసినప్పుడు మూర్ఖులు గడియారంలో ముళ్ళును తిరగనీకుంటే ధరాగమనం అంతటితో ఆగిపోతుందా?
కుటినాత్ముల కూటమికి ఒక త్రుటికాలం విజయమొస్తే విశ్వసృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? సముద్రాన్ని అడుగు నీకెందుకెంత అశాంతి అని, జంజామారుతాన్ని అడుగు నీకెందుకెంత ఆవేశం అని. ఎందుకు ఆయన అంత ఆవేశాన్ని చూపించారు, అంత ఆగ్రహాన్ని ప్రకటించారు? స్వార్థం కోసమా? ఆయన కంపెనీల కోసమా? ఆయన ఫ్యాక్టరీల కోసమా? రాష్ట్రం కోసం, ప్రజల కోసం కదా. దిక్సూసిలా, ఒక వైతాళికుడిలా, ఒక పయనీర్లా నిలబడిన మహా వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ప్రాణాలకు తెగించి పోరాడారు కదా. ఇప్పుడు ఉండి నియోజకవర్గ ప్రజల యొక్క భుజస్కంధాలపై ఆయన ఆత్మగౌరవం నిలబెట్టాల్సిన అవసరం ఉంది. మీకు తెలుసా, మన స్వేచ్ఛ కోసం ఎంత రక్తం కారిందో, అది మన శరీర క్షేత్రంలో ధైర్యాన్ని చల్లకపోతే, అది మన గుండెల్లో ఆత్మగౌరవాన్ని పండించకపోతే, నీవు బానిసగానే ఉండటానికి నిర్ణయించుకుంటే ఎంత ద్రోహివిగా మారావు ఆ పవిత్ర రక్తానికి అన్నమాట విన్నారా మీరు? సందర్భం వచ్చినప్పుడు ద్రౌపదికి వస్త్రాపహరణం జరుగుతోంది, తలలు ఎత్తడం ఇంకా అలవాటు కాలేదు. I wrote this sentence in my poetry. దయచేసి ఈ సందర్భంలో ఉండి నియోజకవర్గంలో డెబ్భై రెండు గ్రామాలు ఉన్నాయంటున్నారు కదా, హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరూ కూడా రఘురామకృష్ణరాజు గారి వైపు నుంచోండి. ఒక మంచి కుటుంబం, వాళ్ళ ఇంట్లో మీరు ఎవరితో అయినా మాట్లాడండి, ఎంత ఆప్యాయతగా ఉంటారు వాళ్ళు. పుట్టుకతోనే ఆయన అన్నీ ఉన్నాయి. ఆంధ్ర యూనివర్సిటీలో స్టూడెంట్ లైఫ్గా ఉన్నప్పుడు ఆయన ఎంతో శ్రద్ధగా చదువుకున్నారు. సరే, err is human, forgive is divine. Few mistakes అందరిలోనే ఉంటాయి, మనందరిలో ఉన్నట్టు అందరిలోనే ఉంటాయి చిన్న చిన్నవి. కానీ మనం చూడాల్సింది మెజారిటీ పర్సంటేజ్ ఉన్న మంచితనాన్ని. తెలుగు భాష గురించి, శ్రీమన్నారాయణ గురించి, వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడిన మహా గొప్ప వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామికి, శ్రీనివాసుడికి ప్రతినిధిగా ఉండి నియోజకవర్గంలో నుంచుంటున్నారు. ఆయన కొండ అద్దమందు కొంచెమై ఉండదా అన్నట్టు ఆయన సైజు తగ్గించుకున్నారు. పోరాడిన ఒక పోరాట యోధుడికి ఓట్లు వేసి ఆయన సగర్వంగా శాసనసభకు పంపాల్సిన సందర్భం ఇది. శశభిషలు వద్దు, తప్పు కదా, అది మన బాధ్యత కదా ఆయన ఓట్లేయడం. ఎన్నికల కమిషన్ కూడా ఎన్ని ఆంక్షలు పెడుతుంది ఆయన మీద అని నాకు ఈరోజు కొన్ని కొంతమంది చెప్పారు.
ఆలోచించండి. ఉండి నియోజకవర్గ ప్రజలు, మీరు పార్టీ ఇక్కడ చూడాల్సింది పార్టీ కాదు, ఆ వ్యక్తిని కూడా చూడాలి మనం. అందుకే అఖండ మెజారిటీతో రఘురామకృష్ణరాజు గారిని గెలిపించండి. జై హింద్. మేరా భారత్ మహాన్. Thank you.